నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. ఏంటి సూపర్ కోట్ రమాదేవి గారు,
సూపర్ కోడ్లో మ్యారేజెస్ చేస్తే సూపర్ ఉంటారు, సూపర్ రిచ్ అని అంటారు.
ఇలా డ్యాన్స్ కూడా చేసుకోవచ్చు, ఇలా డ్యాన్స్
సూపర్ కోడ్లో ఏం చేసినా సూపర్ ఉంటారు, సూపర్ రిచ్ అని చెప్పారు కదా.
సూపర్ రిచ్ అంతే.
మరి సూపర్ కోడ్లో ఏదైనా సంస్థ స్టార్ట్ చేస్తే, అంటే ఏమైనా కంపెనీలు ఏమైనా స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ఉన్నాయా?
అస్సలు సూపర్ కోడ్లో ఏం చేసినా హిట్ అన్నాను కదా.
Super hit.
Super కోడ్లను కంపెనీ స్టార్ట్ చేసినామంటే ప్రపంచంలో టాపు బాపు తోపు.
ఓకే.
తెలుసుకోవాలని ఉందిగా, నన్ను ఫీజు కట్టలేదు కదా, ఫీజు కడితే నేను చెప్తా.
కట్టను.
కోటి రూపాయల ఫీజు కట్టాలి నువ్వు.
కోటి రూపాయల నా జీవితంలో కట్టగలనా?
అలా అనకూడదు. Yes I can do it, నేను కడతాను అంతే, కట్టేస్తాను నేను.
మీకే కోటి రూపాయలు ఫీజు కట్టాలంటే నాకు ఎంత రావాలి చెప్పండి.
100 కోట్లు రావాలి, ఎందుకంటే సుమక్క రమక్క జ్యోతక్క కదా, అలానే నువ్వు కూడా యాంకర్ దూసుకెళ్ళాలి కదా.
అమ్మా.
తదాస్తు, మేము అన్న తర్వాత జరిగిపోద్ది.
జరిగిపోద్ది.
సో ఇప్పుడైతే మీకు ప్రేక్షకులకి వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు వీళ్ళే మాట్లాడుకుంటారు, వీళ్ళే హ్యాపీ భారత్, అరే నాన్న బంగారు కొండరు అంటారు, మీరు అలా ఫీల్ కాకంటారా బాబు, మేమేం మాట్లాడు మీకోసం ఇదంతా, ఓకేనా? సూపర్ కోట్లో ఒక కంపెనీ పెడితే అది ప్రపంచంలో టాప్ 1 కంపెనీగా ఉండి ఇప్పుడు కూడా తగ్గిదే లేదనుకుంటూ ఉంటుంది. అది విన్నారు ఎప్పుడన్నా? వినలేదు కదా. ఇప్పుడు ఫోన్లలో బాగా కాస్ట్లీ ఫోన్ ఏ కంపెనీ ఏంటిది?
యాపిల్,
అంబా యాపిల్. యాపిల్ పండు కాదు. ఇప్పుడు ఒక జోక్
iPhone, Apple iPhone.
ఏంటిదంటే ఈ మధ్యకాలంలో ఈ యూత్, అంటే మీరు యూతే కదా, మీరు ఏమనుకుంటారంటే ఒక డబ్బులు ఉన్నా లేకున్నా ఈఎంఐలో యాపిల్ కంపెనీ ఫోన్ కొనుక్కుంటారు, యాపిల్ కదా.
అవును.
ఇప్పుడు నేను ఇది మా పిల్లల కోసం యాపిల్ ఐప్యాడ్ తీసుకున్నాను. ఇదేమో శాంసంగ్, ఇది కూడా 1,60,000. మా మేడం యాపిల్ వాడుతుంటుంది. ఇది కూడా ఇయర్ ఫోన్స్, ఇది దాదాపు 20-30 వేలు ఉంటుంది ఇది కూడా ఇయర్ ఫోన్స్. అంటే యాపిల్ది బాగా కాస్ట్లీ. మళ్ళీ ఏదైనా పాస్వర్డ్ అయితే మామూలు ఓపెనే కాదు, ఇక ఎంత సెక్యూరిటీ తెలుసా. అంటే దీన్ని బట్టి ఏమనిపిస్తుంది మీకు? యాపిల్ ఏవైతే కంపెనీస్ ఉన్నాయి వచ్చేటి ట్యాబ్స్ కావచ్చు, ఐప్యాడ్స్ కావచ్చు, ఇయర్ ఫోన్స్ కావచ్చు, మొబైల్స్ కావచ్చు, బాగా కాస్ట్లీ కదా. ఎందుకు అనుకుంటారు అట్లా? అది ఎందుకు కాస్ట్లీ ఉంది?
బ్రాండ్.
కాదు, అది సూపర్ కోడ్లో స్టార్ట్ అయింది.
ఓకే.
సూపర్ కోడ్లో స్టార్ట్ అయింది అనుకోండి, మీరు ఎంత
అంటే సూపర్ కోడ్ అంటేనే కాస్ట్లీనా?
రేటు పెట్టినా మీరు రేపు ఫ్యూచర్లో మీరు కూడా కాస్ట్లీ అయిపోతారు. మీరు కూడా సూపర్ కోడే కదా.
అవును.
అది ఇప్పుడు దిమాకులో పెట్టుకోండి. సూపర్ కోడ్లో పుట్టిన తల్లులు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, మీ మరదలు, మీ భార్య, అమ్మా నా భార్య సూపర్ కోడ్లో పుట్టిందంట మరి సూపర్ కోడ్లో పడితే మామూలు మాటనా, రిచ్చే రిచ్.
ఓకే.
సో అందుకోసమే యాపిల్ కంపెనీ కూడా మనకు ఏప్రిల్ 1వ తారీఖు, 1వ తారీఖు ఏప్రిల్ 1976 చూసారా, ఇది కూడా సూపర్ కోడ్లోనే కంపెనీ లాంచ్ అయింది. ఈ సూపర్ కోడ్లో లాంచ్ కావడానికి కారణం ఏంటంటే స్టీవ్ జాబ్స్ దీని ఫౌండరు ఇండియాకి వచ్చి ఒక 2-3 సంవత్సరాలు నీమ్ కరోలి బాబా ఇక్కడ ఉన్న వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆస్ట్రాలజీ, వాస్తు, ముఖ్యంగా numerology లో ఉన్న నంబర్స్ గురించి తెలుసుకున్నారు, రహస్యాలు ఆహా ఓహో అని తెలుసుకొని వెళ్ళి అక్కడ నీమ్ కరోలి బాబా యొక్క ఆశీర్వాదం తెలుసుకొని పోయి స్టీవ్ జాబ్స్ యాపిల్ అనే కంపెనీ స్టార్ట్ చేశారు. యాపిల్ అనే కంపెనీ స్టార్ట్ చేశారు. మీకు డౌట్ ఉంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసేయండి, యాపిల్ కంపెనీ ఫౌండేషన్ డే అని కొడితే ఇది వస్తుంది. సో ఇప్పుడు మనం చూసుకుందాం, ఇక్కడ ఇది ఒకటి, ఇది ఒకటైంది. సో ఇక్కడ మనకి ఇది ఏంటంటే దాదాపుగా మనకు 13 కదా, 13 వస్తుంది.
15,
13 అంటే 4 4.
4.
సో ఇక్కడ 1 + 4, ఇది కూడా, ఇది 5, ఇది 5, టోటల్ 10. చూసారా, 10 అయింది కదా. ఈ 1 వచ్చేసింది ఇక్కడ, ఇక్కడ 1. సో ఇది 1 and 1 super code. చూసారుగా, ప్రిన్స్ మహేష్ బాబు మ్యారేజ్ డేట్లో 1 and 1 super code. Sudha Murty Infosys founder Narayana Murthy వాళ్ళ marriage date 1 and 1. Apple company కూడా సూపర్ కోడ్లో ఉంది కాబట్టి ఇప్పటి వరకు ప్రపంచంలో యాపిల్ కంపెనీ తలదన్నే కంపెనీ రాలేదు అంటే సూపర్ కోడ్. అందుకోసమే మీ ఇంట్లో మీ మ్యారేజ్ కానీ, మీ గృహప్రవేశాలు కానీ, మీ మ్యారేజ్ కానీ, మీ గృహప్రవేశాలు కానీ, మీ కారు కొను కానీ, మీ ఇంట్లో ఏ శుభకార్యమైనా ఏ దూసుకెళ్ళిపో సూపర్ కోడ్లోకి. సూపర్ కోడ్లో నువ్వు ముహూర్తం పెట్టేసుకో, సూపర్ రిచ్ అయిపో, అంతేగా, అంతే, తిరుగు లేదు ఈ సూపర్ కోడ్కి.
సూపర్ రిచ్ అయిపోతాం. ఓకే.
మరి ఇన్ని రోజుల నుంచి ఎక్కడున్నావు గురూజీ అని వీళ్ళు కామెంట్ చేస్తుంటారు. ఇంత టాలెంట్, మళ్ళీ చూడండి, ఇంత టాలెంట్ ఉంది ఏంటి నీకు అని అన్నాడు. అరే టాలెంట్ అనేది మా అబ్బసుప్పు కాదు, అది గాడ్ గిఫ్ట్.
God gift.
Talent ఉన్న వాళ్ళందరూ రిచ్లు కారు, బోల్డ్ అంత టాలెంట్ ఉంది ఒక్కొక్కరికి, కానీ దాన్ని సంపాదన కదా. టాలెంట్తో సహా దానికి అదృష్టం జోడైతేనే మనం ఇలా షైన్ అవుతాం. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, golden dance star అంటారు. అంటారులేండి, మేము మీ బోల్డ్ అని 5 సంవత్సరాలు మీ వీడియోలు చూస్తున్నాం, చాలా మార్పు వచ్చేసింది. ఏం మార్పు? గోల్డ్ వాచ్ వచ్చింది, ఇదిగో ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, అమ్మమ్మమ్మ మళ్ళీ కొత్త ఆఫీస్ అంటున్నారు, ఓన్ ఆఫీస్ అంటున్నారు. అమ్మా ఇంత రిచ్, రిచ్చే రిచ్, సూపర్ కోడ్ కదా. సో అందుకోసమే ఈ ఆఫీస్కి కూడా నేను అడ్వాన్స్ ఇస్తారు కదా, జనవరి 19వ తారీఖు 2024. ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఆఫీసు కూడా నేను అమౌంట్ ఇచ్చింది కూడా అప్పుడే సూపర్ కోడ్లో.
ఓకే.
ఇంకా సూపర్ రిచ్.
ఓకే.
మీరు don't waste your valuable time and money. మంచి గురువు మంచి న్యూమరాలజీని కలిస్తేనే మీరు సూపర్ రిచ్ అవుతారు తప్ప ఈ మధ్యకాలంలో వచ్చే బోల్డ్ మంది అందరూ నాలాగనే చెప్తుంటారు, ఎందుకంటే నా దగ్గర నేర్చుకున్నారు. కానీ ఒరిజినల్ కోహినూరు ఒరిజినల్ని కలిస్తేనే బాగుంటుంది. ఓకేనా?
Okay.
Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat. Me company కూడా ఈ విధంగా రిచ్ కావడానికి నేను అడ్వైజ్ ఇస్తాను. మీ కంపెనీ నేమ్స్ ఎలా ఉండాలి, ఏ డైరెక్షన్లో ఉండాలి. మొన్నటిదాకా నేను numerology చెప్పాను, మనీ పవర్ చెప్పాను. రాబోయే రోజుల్లో కూడా మీకు వాస్తు కన్సల్టేషన్ కూడా అద్భుతంగా మీకు ఇవ్వగలుగుతా. ఓకేనా? Thank you.